అమెరికా దిగుమతులపై సుంకాలను వంద శాతం తగ్గిస్తామని భారత్ చెప్పిందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఫ్యాక్స్కాన్ న్యూస్కు ఇంటర్వ్యూ ఇచ్చిన ట్రంప్ భారత్లో వ్యాపారం చేయడాన్ని ఆ దేశం అసాధ్యం చేసిందన్నారు. ప్రతీకార సుంకాల నేపథ్యంలో అమెరికా దిగుమతులపై వంద శాతం టారిఫ్లను తగ్గిస్తామని భారత్ చెప్పిందన్నారు. వాణిజ్య ఒప్పందం ఎప్పుడు కుదురుతుందన్న అంశంపై స్పష్టత ఇవ్వని ట్రంప్ అందుకు తనకు ఎలాంటి తొందర లేదని చెప్పారు. తమతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని అన్ని దేశాలు కోరుకుంటున్నాయని వివరించారు. భాగస్వామ్య దేశాలపై కొత్త సుంకాలను రెండు మూడు వారాల్లో ప్రకటిస్తానని ట్రంప్ వెల్లడించారు. సుంకాలను వంద శాతం తగ్గిస్తుందన్న ట్రంప్ వ్యాఖ్యలపై భారత్ గతంలోనే స్పందించింది. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పంద చర్చలు సంక్లిష్టమైనవని, అవి తుది నిర్ణయానికి చాలా దూరంలో ఉన్నాయని విదేశాంగ మంత్రి జయశంకర్ గురువారం అన్నారు. విస్తృత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయన్న మంత్రి ఇప్పటివరకు ఏ అంశాలపై తుది నిర్ణయం తీసుకోలేదన్నారు. ఒప్పందం అనేది రెండు దేశాలకు ప్రయోజనం చేకూరే విధంగా ఉండాలని, చర్చలు పూర్తి కాకుండానే దీనిపై మాట్లాడడం తొందరపాటు చర్య అవుతుందని అన్నారు.